అది ఎంత చెప్తే ఏ ధర చెప్తే అదే అంతే, ఇంకా దానికి వేరే పోటీ లేదు. పోటీ ఎవరి నుంచి రావాలి? వీడి మాదిరి ఇంకొక 10 మంది సంస్థలు కలిసి వీడి మాదిరి ఇంకొక రాక్షసులు తయారైంటాడు. అంటే ఒక గుత్త పెట్టుబడిదారు సంస్థకు మరో గుత్త పెట్టుబడిదారు సంస్థకు మధ్యలో పోటీ ఉంటుంది, అంతే తప్ప ఒక పెద్ద సంస్థ, ఒక గుత్త పెట్టుబడి సంస్థకి ఒక చిన్న మామూలు చిన్న పారిశ్రామికవేత్తకు చిన్న పెట్టుబడిదానికి మధ్యలో పోటీ ఉండదు. ఇంకా అంటే పెట్టుబడిదారి వ్యవస్థ అంటేనే పోటీ కదా. అనేక పెట్టుబడులు ఒకదాంతో ఒకటి పోటీ పడే క్రమంలో వాడు ఉత్పత్తి శక్తులను పెంచుతారు, ఉత్పాదకత పెరుగుతుంది. భూస్వామ్య వ్యవస్థలో లేని స్వేచ్ఛాయుత పోటీ అనేది పెట్టుబడిదారు వ్యవస్థలో ఉంటుంది. అందువల్లనే అది చాలా వేగంగా ఆర్థికంగా అభివృద్ధి చెందుతుంది, ఉత్పత్తి శక్తులను అభివృద్ధి చెందుతుంది అనేది మనకు తెలుసు చరిత్రలో. ఆ పోటీలో నుంచే ఈ గుత్త పెట్టుబడి పడుతుంది. ఈ గుత్త పెట్టుబడి పోటీని చంపేస్తుంది. మామూలుగా ఉండేటువంటి చిన్న పెట్టుబడిదారుల మధ్యలో ఉండే పోటీని చంపి ఆ పోటీ స్థానంలో ఏకఛత్రాధిపత్యాన్ని, గుత్తాధిపత్యాన్ని స్థాపిస్తారు. అట్లా గుత్త పెట్టుబడిదారు సంస్థలు వస్తాయి. ఈ గుత్త పెట్టుబడిదారు సంస్థలు ఎప్పుడైతే వస్తాయో అవి చాలా పెద్ద స్థాయిలో పెట్టుబడి సమకూరుతుంది వాళ్ళ దగ్గర. 10 పరిశ్రమలు ఉంటాయి వాళ్ళ చేతిలో. ఇప్పుడు ఒక పరిశ్రమ కాదు, 10 పరిశ్రమలు ఉంటాయి. 10 పారిశ్రామికవేత్తల దగ్గర ఉన్నంత పెట్టుబడి వాళ్ళ చేతిలో ఉంటుంది. అంత స్థాయిలో రా మెటీరియల్ కొనగలరు, ఆ స్థాయిలో ఉత్పత్తి చేయగలరు. అంటే వాళ్ళ యొక్క ప్రొడక్షన్ మొత్తం కాన్సన్ట్రేట్ అవుతుంది, వాళ్ళ దగ్గర ఉత్పత్తి అయ్యే వస్తువుల రాశి పెరుగుతుంది. అప్పుడు ఏమవుతుంది, దాన్ని ఎక్కడ అమ్ముకోవాలనే సమస్య వస్తుంది వాళ్ళకి. కాబట్టి మార్కెట్ మీద వాళ్లకు మొత్తం మార్కెట్ మాకే కావాలని ఉంటుంది. ఎందుకంటే నువ్వు ఉత్పత్తి చేసే ప్రొడక్ట్ యొక్క క్వాంటిటీ విపరీతంగా పెరిగిపోయినప్పుడు, ఒక చిన్న పారిశ్రామికవేత్త ఉన్నప్పుడు నువ్వు 100 వస్తువులు తయారు చేస్తున్నావు. ఇప్పుడు ఒక గుత్త పెట్టుబడిదారు సంస్థగా మారినాక 1000 వస్తువులు తయారు చేస్తున్నప్పుడు 1000 వస్తువులు అమ్ముకోవాలని, 1000 వస్తువులు అమ్ముకోవాలంటే మార్కెట్లో షేర్ మొత్తం నాకే ఉండాలి, దాన్ని పెంచుకోవాలనేటువంటిదే నీకు ఉంటుంది. అందుకోసం నువ్వు ఏం చేయాలో అవన్నీ చేస్తుంటావు. నీకు పోటీ ఎవరు రాకుండా, బయట వేరే దేశాల నుంచి నీకు పోటీ రాకుండా ఉండడం కొరకు ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి ప్రభుత్వం ద్వారా నీకు అనుకూలమైన చట్టాలు చేయించుకోవడము, వేరే దేశాల నుంచి నీకు వచ్చేటువంటి పోటీ వచ్చేటువంటి సంస్థల మీద టారిఫ్, దిగుమతి సుంకాలను విధింపజేయడము, వేరే దేశాల్లో నువ్వు అమ్ముకోవాలా, వేరే దేశాల్లో నువ్వు అమ్ముకోవాలంటే అక్కడ కూడా నీకు పోటీదారుడు ఒకడు ఉంటే వాడు నిన్ను రానియకుండా ఆపుతుంటాడు. కాబట్టి ఎట్లయినా ఆ దేశం మీద నీ పెత్తనాన్ని నిలబెట్టుకోవడానికి చేయాల్సిన పనులన్నీ చేయడము. నువ్వు ఒక వ్యాపార సంస్థగా వేరే దేశంలో ఉండే వ్యాపారవేత్తతో పోటీ పడవచ్చు, కానీ అక్కడ ఉండే ప్రభుత్వంతో పోటీ పడలేవు నువ్వు. ఆ ప్రభుత్వం ఏ చట్టాలు చేస్తే ఆ చట్టాలకు లోబడి ఉండాలి నువ్వు. కాబట్టి ఆ ప్రభుత్వం నీకు వ్యతిరేకంగా ఉంటే నువ్వేమనుకుంటావు, ఒక గుత్త పెట్టుబడిదారి సంస్థగా ఈ ప్రభుత్వం నాకు అనుకూలంగా లేదు కాబట్టి ఈ ప్రభుత్వాన్ని మార్చాలనుకుంటావు, ఈ ప్రభుత్వాన్ని మార్చాలనుకుంటావు. అంటే వ్యాపారం కోసం మొదలుపెట్టి రాజకీయ ఆలోచనలు చేయడం మొదలు పెడుతుంది గుత్త పెట్టుబడిదారి సంస్థ.
గుత్త పెట్టుబడిదారి సంస్థ వ్యాపార సంస్థ, దాని పని వ్యాపారం. నాకు అనుకూలంగా చట్టాలు చేయి, నాకు అనుకూలంగా నాకు పన్నులు లేకుండా చేయి, నాకు రాయితీ అని అడగాలి. కానీ అది ఆర్థిక సంస్థగా ఉండదు. అది దాని సైజు కారణంగా, దాని ఆశ కారణంగా అది రాజకీయ సంస్థగా మారుతుంది, రాజకీయ ఆలోచన మొదలు పెడుతుంది అది. అందుకు తన ప్రభుత్వాన్ని ఇంకో ప్రభుత్వం మీద ఉసిగొలుపుతుంది. అది గుత్త పెట్టుబడిదారి ఎక్కడ డెవలప్ అవుతుందో ఆ రాజ్యము దీన్ని కాపాడడం కొరకు ప్రపంచంలో మార్కెట్లో ఈ దేశ గుత్త పెట్టుబడిదారి సంస్థలకు మార్కెట్లో షేర్ పెరగడం కొరకు వేరే దేశాలతో ఆ రాజ్యం ఒప్పందాల్లోకైనా రావాలి, ఆ రాజ్యం యుద్ధాల్లోకైనా దిగాలి. కాబట్టి గుత్త పెట్టుబడిదారీ దశలో ప్రపంచమంతా విస్తరించడం కొరకు ఈ గుత్త పెట్టుబడిదారీ సంస్థలు ప్రయత్నం చేస్తుంటాయి. కాబట్టి రాజ్యాల మధ్యలో కొత్త రకమైన రిలేషన్స్ వస్తాయి, అవి తీవ్రమైన ఘర్షణలకు దారితీస్తాయి. ఈ విషయాన్ని అనేక మంది గమనించి, అంటే ఈ మార్పులను గమనించినారు. పెట్టుబడిదారీ వ్యవస్థలో పోటీ పోయి గుత్త పెట్టుబడి వచ్చిన విషయం గమనించినారు అందరూ. లెనిన్ కూడా ఆ విషయాలను మిగతా వాళ్ళందరి నుంచి నేర్చుకుంటాడు. నేను ఇంతకుముందు చెప్పినట్టు బ్రిటిష్ ఎకానమిస్టుల దగ్గర నుంచి, జర్మనీలో ఎకానమిస్టుల దగ్గర నుంచి లెవి అని ఉంటాడు. అట్లనే ఇల్ఫర్డింగ్ అని చెప్పి చాలా ప్రముఖ రాజనీతి ఆర్థిక శాస్త్రవేత్త, ఆయన జర్మన్ సోషల్ డెమోక్రటిక్ లేబర్ పార్టీలో చాలా ముఖ్యమైన నాయకుడు. గుత్త పెట్టుబడి పైన, తర్వాత ఫైనాన్స్ క్యాపిటల్ అనేటువంటి ఒక కొత్త రకం పెట్టుబడి పైన అత్యంత లోతైన స్టడీ చేసినటువంటి కామ్రేడ్ మార్క్సిస్ట్ ఆర్థిక శాస్త్రవేత్త హిల్ఫర్డింగ్. హిల్ఫర్డింగ్ రచనల నుంచి తన సొంత సహచరుడైన బుఖారిన్, బోల్షెవిక్ పార్టీలోనే లెనిన్తో పాటు పనిచేసినటువంటి చాలా ముఖ్యమైన సహచరుడు బుఖారిన్, ఆయన కూడా స్వయంగా ఆర్థిక శాస్త్రవేత్త. ఆయన బుఖారిన్ సామ్రాజ్యవాదం మీద, గుత్తపెట్టుబడి మీద, దాని లక్షణాల మీద ఆయన చాలా లోతైన పరిశోధనలు చేసినాడు. వీళ్ళన్ని రచనలు చదువుతాడు. చదివి ఆ రచనల్లో వాళ్ళ విశ్లేషణ తీసుకుంటూనే వాళ్ళు ఏదైతే రాజకీయంగా కంక్లూజన్ వచ్చింటారో ఆ కంక్లూజన్లతో ఉండే లోపాలు ఉంటాయి కదా, దాని నుంచి బయటకు వస్తాడు ఆయన. బయటకు వచ్చి తనదైన ఓన్ రాజకీయ కంక్లూజన్ చేస్తాడు ఆయన. ఆ క్రమంలో ఆయన ముఖ్యంగా కౌట్స్కీతో విభేదిస్తాడు. కౌట్స్కీతో విభేదించడం అంటే ఒక రకంగా ఆ రోజులో ఉన్న అంతర్జాతీయ కమ్యూనిస్ట్ నాయకుల్లోకెల్లా అత్యున్నతమైన స్థానంలో ఉన్నాడు కౌట్స్కీ. కౌట్స్కీతో విభేదిస్తూ, కౌట్స్కీ సిద్ధాంతం ఏమి? ప్రతి దేశంలో చిన్న చిన్న పెట్టుబడిదారు సంస్థలన్నీ కలిసి ఒక పెద్ద గుత్త పెట్టుబడి సంస్థగా పెరుగుతున్నాయి. అట్లాంటివి ఒక 10-12 అవుతాయి. ఇంతకుముందు 100 సంస్థలు ఉండేవి, 10 10 కలిస్తే 10 పెద్ద సంస్థలు అవుతాయి. ఆ 10 పెద్ద సంస్థలు కూడా ఉండవు, మళ్ళీ వాటిల్లో కూడా కలిసి ఒక 5 పెద్ద సంస్థలు అవుతాయి. అంతకంతగా పెరుగుతుంటాయి సైజు. ఎందుకంటే చిన్నవి బతకలేని స్థితి, పెద్దగా అయితేనే బతికే స్థితి వస్తుంది. అట్లా ఒక దేశంలో 3-4 పెద్ద సంస్థలు, ఒక దేశంలో 3-4 పెద్ద సంస్థలు, అట్లా ఇంకొక దేశంలో 3-4 పెద్ద సంస్థలు.
ఈ ఒక దేశంలో ఉండేవి ఇంకో దేశంలో ఉండేవి మధ్య ఒప్పందాలు చేసుకుంటున్నాయి. ఒకే రకం రా మెటీరియల్, ఒకే రకం ముడి సరుకు కొనాల, ఈ దేశంలో ఉండేది ఆ దేశంలో ఉండేది, వాళ్ళ మధ్యలో ఉండేది పోటీ పడ్డాం. పోటీ పడితే ఏమవుతుంది? ధర ఎక్కువ అవుతుంది. నేను 100 అంటే వాడు 110 అంటాడు, యాలంపాట చేస్తాడు వాళ్ళ మధ్యలో. నేను 100 కేజీకి 100 రూపాయలు ఇస్తా అంటే వాడు ఇంకో దేశం వాడు వచ్చి నేను 150 ఇస్తా అంటాడు, వీడు ఇంకో 200 ఇస్తా అంటాడు. దానివల్ల ఇద్దరు దెబ్బతింటారు. మొదట్లో పోటీ పడితే దెబ్బతింటామని గమనించి వాళ్ళు ఏం చేసుకున్నారంటే 10-12 దేశాలకు సంబంధించిన గుత్త పెట్టుబడిదారు సంస్థలందరూ కలిసి ఒక సిండికేట్ కావడం మొదలుపెట్టారు. దాన్నే కార్టెల్స్ అంటారు. అది దేశాల లోపలనే కాదు, అంతర్జాతీయ ఒప్పందాలు కూడా జరగడం మొదలుపెట్టాయి. అంటే ఒక విచిత్రమైన పరిస్థితి ఏర్పడింది. కొత్త రకమైన పెట్టుబడిదారి విధానం ఇది. అంతకుముందు దేశం లోపల పోటీ పడేటోళ్ళు, ఒక దేశం పెట్టుబడిదారు ఇంకో దేశం పెట్టుబడిదారు మధ్యలో పోటీ ఉండేది, పోటీ ప్రధానమైన లక్షణంగా ఉండేది. పోయి ఒప్పందము, కలిసిపోవడము, ఒప్పందాలు చేసుకోవడము, సిండికేట్ కావడము, కార్టెల్స్ ఏర్పడము, ట్రస్ట్ ఏర్పడము, పరస్పర ఒప్పందాల మీద అసోసియేషన్ల ద్వారా మార్కెట్లో తమ గ్రిప్పుని పెంచుకోవడం అనేటువంటి ధోరణి పెరిగిపోతుంది. అయితే ఈ ఒప్పందాలన్నీ తాత్కాలికమైనవే. ఇది ఎట్లాంటివంటే యుద్ధం చేస్తూ ఉన్న రెండు శత్రు సైన్యాలు పొద్దునుంచి సాయంత్రం వరకు కొట్లాడినాక రాత్రి వచ్చి అర్ధరాత్రి వచ్చి పండుకున్నప్పుడు వచ్చి శత్రువు దాడి చంపేస్తే కష్టం కదా. అలసిపోయింటాడు, గాయాల కట్లు కట్టుకుంటాడు, పొద్దునుంచి అలసిపోయింటాడు వాడు. కాబట్టి వాళ్ళిద్దరు కూడా తమ సంక్షేమం కొరకు ఒప్పందం చేసుకుంటారు. మనం సూర్యాస్తమయమైనాక యుద్ధం చేసేది వద్దు అని ఒప్పందం చేసుకుంటాం. మళ్ళీ సూర్యుడు తెల్లారిన తర్వాత యుద్ధం స్టార్ట్ చేద్దాం. రాత్రిపూట నేను నీ మీద దాడి చేయను, నువ్వు నా మీద దాడి చేయను, నువ్వు కోలుకోవాలి నేను కోలుకోవాలి కదా అని. అంటే వాళ్ళ మధ్యలో శత్రుత్వం పోయినట్లా శత్రుత్వం ఉంటుంది. అయితే దీర్ఘకాలంగా యుద్ధం చేయాలి కాబట్టి కొన్ని చిన్న చిన్న ఒప్పందాలు ఉంటాయి. దీర్ఘకాలం పాటు పోరాడాలన్నప్పుడు చిన్న చిన్న ఒప్పందాలు ఉంటాయి. రాత్రిపూట కొట్లాడకూడదని యుద్ధం ఒప్పందం ఉంటుంది, అంతే. అట్లాంటి ఒప్పందాలు ఇవి. వివిధ దేశాల మధ్యలో, వివిధ దేశాల గుత్త పెట్టుబడిదారుల మధ్యలో ఒప్పందాలు కూడా ఎటువంటివి అంటే శాశ్వతంగా ఎట్లా శత్రుత్వం తప్పదు, కానీ చిన్న చిన్న దాన్ని కొట్లాడుకునేది కొన్ని రూల్స్ పాటిద్దామని. అంటే అంతర్జాతీయంగా కొన్ని రూల్స్ ప్రకారము అందరం ఒప్పుకోవాలి. మనం కొట్లాడుకోవచ్చు మార్కెట్లో, కానీ కొన్ని రూల్స్ను పాటించాలనేటువంటి ఒక టెండెన్సీ, ఒక ధోరణి అప్పుడే వచ్చింది. అయితే నాకు అనుకూలం ఉన్నంత వరకు, నాకు మేలు చేస్తున్నంత వరకే నేను రూల్స్కు గౌరవం ఇస్తా. రూల్స్కు నేను ఎంతవరకు గౌరవిస్తా? ఆ రూల్స్ వల్ల నాకు అనుకూలంగా ఉన్నంతవరకు, నాకు లాభం ఉన్నంతవరకే కదా. నాకు ఆ రూల్స్ వల్ల నష్టం జరుగుతుంది, ఆ రూల్స్ వల్ల నాకు ఇబ్బంది అవుతుందన్న మరుక్షణమే ఆ రూల్స్ను బ్రేక్ చేయడానికి అవసరమైన కారణాలు ఎత్తుకుతాను నేను. ఇది సహజం. ఇది రూల్స్ గురించి ఎవడు ఎక్కువ మాట్లాడతాడు? ఆ రూల్స్ వల్ల ఎవరికి ఎక్కువ అనుకూలంగా కూడా వాడే మాట్లాడతాడు.
బలహీనుడు ఏమంటాడు? చట్టాల గురించి మాట్లాడతాడు. బలవంతుడు చట్టాల గురించి మాట్లాడు. ఫస్ట్ చేయాలనుకున్నది చేస్తాడు, తర్వాత చట్టాల తర్వాత వస్తాయి. బలం లేనివాడు చట్టాల గురించి మాట్లాడతాడు. చట్టం అంటే రూల్సే కదా. కాబట్టి బలహీనుడు చట్టాల గురించి మాట్లాడతాడు, బలహీనుడు రూల్స్ గురించి మాట్లాడతాడు, బలవంతుడు ఆ రూల్స్ను చట్టాలు ఉల్లంఘించాలని చూస్తాడు. కాబట్టి వివిధ దేశాల గుత్త పెట్టుబడిదారీ సంస్థల మధ్యలో ఒప్పందాలు ఉన్నా, రూల్స్ ఉన్నా వాటి బలాలు సమానం కాదు. వాటి బలాలు సమానం కాదు. ఇంగ్లాండ్లో ఉండే గుత్త పెట్టుబడికి ఒక పోర్చుగల్, ఒక స్పెయిన్ దేశంలో ఉన్న గుత్త పెట్టుబడికి మధ్యలో బలాబలాలు ఒకటి కాదు. కలిసి పనిచేసేటప్పుడేమో రూల్స్ ప్రకారం పనిచేస్తుంటారు. వాళ్ళకి పనికి రాదు, అనుకూలంగా లేదు అన్నప్పుడు బలవంతుడు వాని దారిలో వాడు పోతాడు. వీడు కంప్లైంట్ చేస్తూ, ఫిర్యాదు చేస్తూ గొణుక్కుంటూ ఆయన ఎంట పోవాల్సిందే. లేదంటే వానితో శత్రుత్వం చేసుకుని విడిపోవాలి, శత్రు శిబిరంలో చేరాలి. అట్లా నడుస్తూ ఉంటుంది. అట్లా నడుస్తూ చివరికి వీళ్ళ మధ్యలో కూడా చాలా తీవ్రమైన పోటీ. ముఖ్యంగా ఎవరి మధ్యలో పోటీ? ఇంగ్లాండు, ఫ్రాన్సు, నెదర్లాండ్సు, అమెరికా లాంటి దేశాలకేమో తమకంటూ సొంత వలస దేశాల్లో వాటికి తమ దేశంలో ఉత్పత్తి చేసిన వస్తువుల్ని తమ దేశంలో అమ్ముకోవడమే కాకుండా బయట అమ్ముకోవడానికి వాళ్ళకి సొంత దేశాలు ఉన్నాయి. ఇంగ్లాండ్లో తయారైన వస్తువులన్నీ వచ్చి ఇండియాలో అమ్ముతుంది. అది ఇండియా అనే ఒక పెద్ద మార్కెట్ ఉంది దానికి. తన దేశ పరిశ్రమలకు అవసరమైన రా మెటీరియల్, ముడి సరుకులన్నింటినీ భారతదేశం లాంటి ఎన్నో వలస దేశాల నుంచి చీప్గా తీసుకుపోతుంది. అది తయారైన వస్తువుని వచ్చి అమ్ముతుంది, దానికి పోటీ లేదు. ఇంగ్లాండ్ పెట్టుబడికి ఇక్కడ పోటీ లేదు భారతదేశం లాంటి దేశాల్లో. అమెరికా పెట్టుబడో లేకుంటే ఫ్రెంచ్ వాడో డచ్ వాడో ఇక్కడ వచ్చి తన వస్తువులు అమ్మాలనుకుంటే బ్రిటిష్ ప్రభుత్వం ఒప్పుకుంటేనే, ఎందుకంటే ఆ వలసల మీద బ్రిటిష్ ప్రభుత్వం కంట్రోల్ ఉంటుంది. కాబట్టి ఈ వలసలు ఎవరికైతే లేవో, వలస ఉంటే నీకు ప్రాబ్లమే లేదు, నీ దేశంలో ఆ దేశంలో ముడి సరుకులు కొంటావు, ఆ దేశంలో వస్తువులు అమ్ముతావు. కాబట్టి గుత్త పెట్టుబడిదారు ఏర్పడిన వస్తువుల సంఖ్య విపరీతంగా పెరిగినా తమ దేశంలో అమ్ముడు పోని వస్తువులన్నింటి ఇక్కడ అమ్మొచ్చు వాడు. కానీ వలసలు లేని వాడు, ఉదాహరణకు జర్మనీ, నేను ఇంతకుముందు చెప్పాను, జర్మనీ అందరికంటే అన్ని దేశాల కంటే లేటుగా పెట్టుబడిదారు విధానం, లేటుగా పారిశ్రామిక విప్లవం జరిగిన దేశాల్లో జర్మనీ ఒకటి. ఇంకోటి జపాన్. జర్మనీ, జపాన్ ఈ రెండు దేశాలలో పారిశ్రామిక విప్లవం ఆఖరిలో జరిగింది, లేటుగా జరిగింది. లేటుగా జరగడం వల్ల వాళ్ళు వాళ్ళ దేశాల్లో పారిశ్రామిక విప్లవం వచ్చి అక్కడ కూడా ఉత్పత్తి జరిగి మంచిగా వస్తువులు ఉత్పత్తి కావడం మొదలుపెట్టేపాటికి అమ్ముకుందామంటే మార్కెట్ లేవు. ఆల్రెడీ వీళ్ళు స్థిరపడిన వాళ్ళు ఉన్నారు ఇలా ఇంగ్లాండు, ఫ్రాన్స్, డచ్, ఇతర దేశాల వాళ్ళు ఎస్టాబ్లిష్ అయి ఉన్నారు. యూరోప్లో అమ్మలేరు. యూరోప్ బయట ఆఫ్రికాలోనో, లాటిన్ అమెరికాలోనో, ఆసియాలోనో అమ్ముదామంటే ఇక్కడ వాళ్ళ వలసలుగా ఉన్నాయి ఈ దేశాలు, కాబట్టి ఇక్కడ రానియరు వాళ్ళని.
జర్మన్ వాడిని వస్తువులు అమ్మనియాడు బ్రిటిష్ వాడు ఇక్కడ, ఎందుకంటే మన దేశం అప్పుడు వాని బ్రిటిష్ వాడిని వలసగా ఉంది కాబట్టి. అందుకే ఏం చేయాలి, వలసలు ఎవరి దగ్గర ఎవరికైతే వలసలు లేవో అలాంటి పారిశ్రామిక దేశాలు మాకు కూడా వలసలు కావాలని చెప్పి పోరాడతాయి. మీకేనా అన్ని వలసలు? మీరు నియమాలకు విరుద్ధంగా పోతున్నారు. ఎవడు ఎక్కడైనా అమ్ముకునేటువంటి రూల్స్ ఉండాలి కదా, మీకు మాత్రమే స్వేచ్ఛ ఉంటే ఎట్లా అంటాడు. అంటే వాళ్ళు ఏమంటారు, ప్రపంచవ్యాప్తంగా ఆర్థిక వ్యవస్థ, పెట్టుబడిదారు వ్యవస్థ, ఎవడి వస్తువులు తయారు చేసినా ఎవడైనా ఎక్కడైనా అమ్ముకునే స్వేచ్ఛ ఉండాలి కదా, కానీ మీరు మాత్రం అట్లా చేస్తలేరు. దేశాలను ఆక్రమించుకున్నారు మీరు, మార్కెట్లను ఆక్రమించుకున్నారు మీరు, కాబట్టి ఇది చెల్లదు. మార్కెట్లను తిరిగి మళ్ళీ పునఃపంపిణీ చేయాలి. దేశాల మీద ఆధిపత్యం అనేది మళ్ళీ పునర్విభజన, ప్రపంచం అనేది పునర్విభజన జరగాలి అనేటువంటి డిమాండ్ జర్మనీ, జపాన్ లాంటి దేశాల నుంచి వచ్చింది. ఎందుకంటే వాటికి వలసలు లేవు, అమ్ముకుందామంటే మార్కెట్ లేవు. అందుకనే లెనిన్ సామ్రాజ్యవాదం గురించి తాను చేసినటువంటి విశ్లేషణలో సామ్రాజ్యవాదానికి సంబంధించిన 5 లక్షణాల గురించి ప్రస్తావిస్తాడు ఆయన. మొదటి లక్షణం, పెట్టుబడిదారీ వ్యవస్థలో పోటీ కారణంగా చిన్న పెట్టుబడులు అంతరించి పెద్ద పెట్టుబడులు అంతకంతకు పెద్ద పెద్ద పెట్టుబడులు ఏర్పడుతూ చివరకు గుత్త పెట్టుబడి అనేటువంటి ఒక పెద్ద పెట్టుబడి ఏర్పడుతుంది. రెండవ లక్షణం, బ్యాంకింగ్ పరిశ్రమలో ఉండే పెట్టుబడి, పారిశ్రామిక రంగంలో ఉండే పెట్టుబడి రెండు ఒకదానితో ఒకటి కలిసిపోయి విడదీయడానికి వీలు లేనంత విధంగా కలిసిపోయి కొత్త రకం జీవి పుట్టుకొని వస్తుంది. ఈ రెండింటి సంకరంలో నుంచి బ్యాంకింగ్ పెట్టుబడి, పారిశ్రామిక పెట్టుబడి అనే రెండు పెట్టుబడుల సంకరం నుంచి కొత్త జీవి పుట్టుకొని వస్తుంది. దాని పేరు ఫైనాన్స్ పెట్టుబడి. ఈ ఫైనాన్స్ పెట్టుబడి ఎటువంటిదంటే చూడ్డానికి బ్యాంకింగ్, దానికి ఒక ముఖమేమో బ్యాంకింగ్ పెట్టుబడి లక్షణం ఉంటుంది. అంటే అప్పు రూపంలో ఆ పెట్టుబడిని ఇవ్వచ్చు, లేదు డైరెక్ట్గా పోయి పరిశ్రమను స్థాపించవచ్చు. అది పారిశ్రామిక పెట్టుబడి కూడా పనిచేస్తుంది. అర్థమవుతుంది. ఉత్త బ్యాంకింగ్ పెట్టుబడి అయితేనేమో అది అప్పులు ఇవ్వడానికి ఆ పనిచేస్తుంది పెట్టుబడి, అప్పులు మాత్రమే, అప్పు రూపంలో మాత్రమే పోతుంది అది. పారిశ్రామిక పెట్టుబడి అంటే అది కేవలం ఇన్వెస్ట్మెంట్ రూపంలోనే ఉంది, పరిశ్రమలు స్థాపించేందుకే పోతుంది. కానీ ఫైనాన్స్ పెట్టుబడికి ఉండే లక్షణం ఏమంటే అది అవసరం అనుకుంటే అప్పు రూపంలో పోతుంది, లేదంటే పరిశ్రమలు స్థాపించే పెట్టుబడి రూపంలో కూడా పోగలుగుతుంది. పరిశ్రమల నుంచి వచ్చిన లాభాలను మళ్ళీ అదే బ్యాంకులోకి వస్తాయి, అప్పులు ఇవ్వడం వల్ల వచ్చినటువంటి వడ్డీ లాభాలు కూడా మళ్ళీ అదే సంస్థలోకి వస్తాయి. ఏది పారిశ్రామిక పెట్టుబడో ఏది బ్యాంకింగ్ పెట్టుబడో వేరు చేయడానికి వీలైనంత కలిసిపోతుంది. పారిశ్రామికవేత్తలే బ్యాంకుల్లో డైరెక్టర్లు అవుతారు, బ్యాంకు డైరెక్టర్లే పరిశ్రమలలోని బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్లో కూర్చొని ఉంటారు. అందుకనే Lenin personal link between banking capital and industrial capital అంటారు. వ్యక్తిగతమైన సంబంధం, ఒకటే డైరెక్టర్, బ్యాంకులో డైరెక్టర్ ఉన్నోడే పరిశ్రమలో కూడా డైరెక్టర్ ఉంటాడు.
ఒక పరిశ్రమకు డైరెక్టర్ ఉన్నాడు, బ్యాంకులో డైరెక్టర్ ఉంటే వాడు ఏం చేస్తాడు? వాని పరిశ్రమకు కావాల్సిన పెట్టుబడిని బ్యాంకు నుంచి వాడు తీసుకొని పోతాడు. అంటే వాని సొంత ఏటీఎం లెక్క. బ్యాంకులను తమ సొంత ఏటీఎం లాగా వాడుకోవడం మొదలుపెట్టారు ఇండస్ట్రియలిస్ట్. పైగా గుత్త పెట్టుబడిదారు దశలో ఏమవుతుందంటే అవి మామూలు చిన్న చిన్న సంస్థలు కాదు, అవి ఎటువంటివి అంటే రాక్షసులు, వాటికి ఆకలి ఎక్కువ.